వాళ్ళ అమ్మాయి తింటుంది అన్న, ఏమంటారు బాయ్?
దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్?
వాళ్ళ అమ్మాయి తింటుంది అన్న, ఏమంటారు బాయ్? ఇంటుండు బాబు వండుకున్నాను అన్నది.
నైట్ జర బయటికి పోయినా మా పిల్లతో.
నీకు ఎన్ని గంటలు చెప్పినా
థూ ఎదవట, థూ ఎదవట,
7:30కి రమ్మని చెప్పినాగా, షూట్ ఉందని చెప్పినా కదా. అన్నా అన్నా, అరే నీకు ఏమైనా అనిపిస్తుందా?
లేపట్టి వీడియో
సిగ్గు శరం మానవత ఏమైనా ఉందా?
తీసినామని వచ్చిన.
ఎందుకంటే చెప్పు, ఇంకా నిద్రపోతుడు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
అరే
పైన
మాకు కృతికాడు అంటే మాకు ఇష్టం, ఎందుకంటే వాడు ముఖం కడగలేడు అన్నాడు కదా, అందుకనే.
చూసారా సార్ డబుల్ యాక్షన్
స్నానం చేపిస్తా.
Back to our channel Telangana poralam. ఇవాళ కంటెంట్ ఏంది, వీడియో వచ్చేసి ఏంటంటే మా రితిక్ గాని మీద వాటర్ ప్రాంక్ చేస్తున్నాం. ఎందుకంటే మొన్న మీరు చూసిరు కదా, ఏదో వీడియో వాని పైన చేయనికి పోయి ఏదో అయిపోయింది. అయితే ఇవాళ ఏం చేస్తున్నాం అంటే వాని పైన నిజంగానే చేస్తున్నాం. ఎందుకంటే వాడు ఇవాళ ఎన్ని గంటలకు రమ్మన్నా అంటే నేను ఎగ్జాక్ట్లీగా 7:30కి రమ్మన్నా. టైం ఎంత అవుతుంది? అరౌండ్గా 11:30 అవుతుంది. వాడు ఏం చేస్తాడు, ఫోన్ చేస్తే ఎత్తుతలేడు. ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమంటుండే, ఇంటున్నా అన్న, వాళ్ళ అమ్మాయి తింటుంది అన్న, ఏమంటారు బాయ్?
దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్?
వాళ్ళ అమ్మాయి తింటుంది అన్న, ఏమంటారు బాయ్? ఇంటుండు బాబు వండుకున్నాను అన్నది. సరే ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం మనకి, వాడు ఎత్తుతాడు ఎత్తుదా అనేది. వాడు ఎప్పుడు ఎట్టి పరిస్థితి మన ఇంటికాడికి పోయినా సరే మన నీళ్ళు పోస్తాం ఖచ్చితంగా. ఫోన్ ఒకసారి కానీ ఇంత ఇగో ఎన్ని గంటలకు రమ్మంటే ఎన్ని గంటలకు వచ్చుడు, ఎంత పని లేని పనులు వేసా. మరి నేను వీడియో ఉందని చెప్పినాక కూడా ఇట అంతా చేస్తే
హలో,
ఏడున్నారా,
ఇంట్లో
ఏం చేస్తున్నావు?
ఏం లే,
అర్థం కాలే.
ఏం లే, ఖాళీ.
ఖాళీగా? అరే ఎంతసేపు అంటావురా, ఎన్ని గంటలకు రమ్మన్నారా నిన్ను?
నిద్ర వస్తుంది, పండుకున్నా. జర బయటికి వెళ్ళిన నైట్, ఇప్పుడే లేచిన, వస్తా.
ఏ బయటికి పోయినావు?
నైట్ జర బయటికి పోయినా మా పిల్లతో.
నీకు ఎన్ని గంటలు చెప్పినా
థూ ఎదవట, థూ ఎదవట.
7:30కి రమ్మని చెప్పినాగా, షూట్ ఉందని చెప్పినా కదా.
వస్తున్నా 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 బాయ్,
ఎగ్జాక్ట్లీ నువ్వు 5 minutes ఇంటికాడ ఉండాలి.
వస్తున్నా వస్తున్నా.
దా.
గాయస్ వాడైతే ఏదో వాళ్ళ అమ్మ అయితే లేదు, వాడు ఎత్తేను మనకు మంచిదే. ఇంకా వాడు వస్తును, వాడిని చేస్తా. అది చూపి పైకి చూపి. అయ్యో ఆడ మావాడు ఒకటి నిలబడ్డాడు, పైన ఇంకోటి నిలబడ్డాడు. వీళ్ళది పైన ఎందుకు పెట్టినా అంటే, ఇలా పైన ఎందుకు పెట్టినా అంటే వాడు వాడిని ఈడ మాట్లాడ ఆడికి తీసుకుపోతా, ఇంట్లో పోదాందా, టిఫిన్ చేద్దా, టిఫిన్ వండింది మీ వదిన అని చెప్పి లోపల తీసుకుపోతా. ఆడ నిలబడి మాట్లాడతా, కథం మాట్లాడుతుంటే వాళ్ళు నీళ్ళు పోస్తారు. వాడు నా తెలిసి ముఖం కడుగుతాడా ముఖం రోజు వాడు? లేచినప్పుడు కడగడు, వస్తాడు రాని.
5 minutes later.
5 నిమిషాలు అయిపోయింది, ఇంకా రావట్లే.
వస్తుండు.
వచ్చిందా? అయ్యా సార్ నమస్తే సార్, సార్ నమస్తే సార్, నమస్తే అన్నా.
నిద్ర నుంచి లేపట్టి వీడియోలు తీస్తున్నారు.
అన్నా గాయస్ నేను ముఖం చూడరు గాయస్, నేను 7:30కి షూట్ ఉందని చెప్పిన సార్.
నిద్ర
ఇగో ఆగో. అరే నీకేమైనా అనిపిస్తుందా? సిగ్గు శరం మానవత ఏమైనా ఉందా?
చూసినావని వచ్చిన.
అరే నీకు 7 గంటల షూట్ ఉందని చెప్పినా కదా,
సరే ఇటు దాకా పోయొస్తా, 5 నిమిషాలు వస్తా బాయ్.
ఏడికి
చేయరు వీడియోలు.
కథలు చేయకు.
Bye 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 please bye please ఆగు బాయ్ వస్తా.
పోతే ఇంకోటి ఇప్పిస్తా అందరికి. నా ముఖం కడిగినావా?
లేచి వస్తూనే ఉన్నా అంటే
నాకు పైన వదినే టిఫిన్ చేసింది, ఇది పోయింది. ఇది పైన వదినే టిఫిన్ చేసింది.
కొత్తది ఇప్పియాలి.
ఈ అన్ని ఉత్తి మాటలు. కానీ వీళ్ళకి ఎట్లా అంటే ఈ టైంకి ఇది చేయాలంటే వీళ్ళు చేయరు, అది వీళ్ళకి సెట్ కాదు. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ టైంకి పోవాలా మేము, ఎందుకు పోవాలి ఈ టైంకి, మాకు నచ్చినప్పుడు పోదాం. ఏమన్నా నీ ఇంటర్ ఫీలింగ్ అదిగా.
నా ఇన్నర్ ఫీలింగ్ ఏం లేదు బాయ్. జర నైట్ బయటికి పోయినా, నువ్వు నైట్ చెప్పినావు గుర్తుంది, నైట్ చెప్పినావు గుర్తుంది, పండుకున్నావు. ఇక ఇందాక నీ ఫోన్కే లేచిన తెలుసా,
మీ అమ్మ ఆల్రెడీ ఎన్ని ఫోన్లు చేసినా చూడుబే, మీ మమ్మీ ఎత్తింది ఫోను.
చూసిన 10 ఫోన్లు ఉన్నాయి తెలుసు, లేచిన అందుకే. ఇక 10 ఫోన్లు ఉన్నాయి. మళ్ళీ పాపం వాన్లు ఉండే దోస్తు అంది వచ్చేసిన లేచి.
ఎన్ని ఫోన్లు చేస్తే నువ్వు నాకు ఏం రెస్పెక్ట్ ఇస్తావు చెప్పు అన్న?
బాయ్ నేను నైట్ పండుకోలే బాయ్, బయటికి పోయినా 4ంటికి. రేపు బయటికి పోవాలి అట్లా అని. రేపు పొద్దున జర నీకు తెలుసు నేను ఎట్లున్నాను, రేపు పొద్దున జర పోయి రావాలి, దానివల్ల ఇంకా లేవలే అట్లా అని.
షూట్ కంటే ఎక్కువనా? సరే కానీ మీ యుద్ధం పిలుస్తుందా పై
ఏ లే బాయ్ పోయి రాపో, నేను వస్తా 5 నిమిషాలు వస్తా, మళ్ళా 5 నిమిషాలు వస్తా.
నడువు టిఫిన్ చేసింది, టిఫిన్ తిను, టిఫిన్ ఏం బ్రష్ పని.
బ్రష్ చేయకుండా ఏం చేయకుండా వీడియో ఏంది బాయ్, వీడియోలు ఎందుకు ఇప్పుడు ఆ వీడియో ఎందుకు?
మా సబ్స్క్రైబర్ చెప్పాలి కదా మీరు ఎప్పుడు వస్తురు, ఏం చేస్తురు. మేము ఒక టీం మెయింటైన్ చేస్తున్నాం. మా టీం ఎట్లాంటి టీం తెలుసా? ఇదే టీం మా టీం. ఎందుకంటే చెప్పు, ఇంకా నిద్రపోతుండు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అరే వచ్చినావు రా నువ్వు వీడికి, ఇవే వద్దు నాడు పాప అయిపోపా.
ఏ రా దా ఇక్కడ ఫోన్, ఇక్కడ ఫోన్. నీ ఫోన్ ఉంటే నువ్వు ఇదే కథలు పడతావు.
ఫోనియా ఫోనియా
ఇక్కడ ఫోన్ ఇక్కడ నాడు
పోయిరా, వస్తున్నా, ఫోన్ కట్టుకో. 2 నిమిషాల్లో వస్తా, 2 నిమిషాల్లో వస్తా, వస్తా వస్తా.
ఏమో 2 నిమిషాలు టైం పడుతా. నీకు ఎన్ని గంటలకు రమ్మన్నా చెప్పు. పిల్లలు గాయస్ గాయస్ మొత్తం మూసేసి నీళ్ళైతే పైన
గలీజా.
బ్రష్ అయ్యలే గాయస్, బ్రష్ అయ్యలే
ఇంకా ఇదా వీడియో? నువ్వు పోయినోరా, నువ్వు పోయినోరా,
గాయస్. పైకి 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 విన్ విన్ ముఖ చిత్రాలు చూపిద్దాం. పైకి వాటర్ చూడు గాయస్. నా మీద అటు ఇటు నా మీద కూడా పోసిరు.
చేసినావు, గుర్తు పెట్టుకుంటా.
చెప్పు.
నువ్వు బయటికి పోతున్నావు, నీ బట్టలు.
కాదు కాదు,
సరే సరే అక్క, ఒక బకెట్ ఇస్తావు ఇవ్వ అక్క.
నెక్స్ట్ వీడియోలో మన ఇద్దరం చూద్దాం.
రైట్, నెక్స్ట్ వీడియోలో నేను అక్క చేస్తాం.
అయితే ఏంటంటే ఇప్పుడు ఆయన ముఖం మాకు కృతికాడు అంటే మాకు ఇష్టం, ఎందుకంటే వాడు
నిజంగా నిద్ర లేచి నాకు
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ముఖం కడగలేడు అన్నాడు కదా, అందుకనే ముఖం స్నానం చేయించిన.
స్నానం చేపిస్తావు. నిన్ను గుర్తు పెట్టుకుంటాను, నిన్ను గుర్తు పెట్టుకుంటా. సెంటేసినావా?
సెంట్.
సెంటు కాదు, కంఫర్ట్ కంఫర్ట్ వేసి కంఫర్ట్ వేసారు కాదు. అయితే ఇక ఇది ఇక ఎట్లుంది?
బా ఏం బా ఇది? ఇచ్చి మేక మేక చూసి తిన్నారు.
వావ్ సార్,
గోశాలలో ఆవు పంచకం తెచ్చేసినాడు ఇలా.
ఆవు పంచుకోమా
అది ఆవు, అది ఆ కింద ఉంటుంది కదా, తెచ్చేసిన.
ఆవు పోసిరట.
మా డాడీ ఏమన్నాడు?
నేను పోతున్నాను,
అరే కాదు కాదు, ఇప్పుడు నువ్వు చెప్పు సారీ చెప్పు, చెప్పు సారీ చెప్పు గాయ్,
నేను చూపిస్తా, చెప్పా, నేను చూపిస్తా
అరే
సబ్స్క్రైబర్ సారీ చెప్పు.
వీడియో, నేను చేస్తా.
పోనీ మమ్మీ అక్కకి ఎటు పోదా చెప్పి అసలు.
ఇక ఇట్లా కూర్చోవాలి, ఇట్లా ఇట్లా కూర్చోవాలి.
ఎట్లా
నేను వీడియో చేస్తా, ఇట్లా ఇట్లా కూర్చోవాలి.
నీ కళ నీ కళ నీ కళ
చూడు, నిద్రలోంచి లేచి వచ్చినా పోతున్నా చాలు.
కాదు. అరే నువ్వు అంటే తిరిగిపోద్ది దారిగా స్నానం చేస్తావు మరి ముఖం కడుక్కో అయిపోతుంది.
బాయ్ నాకు స్నానం చేపించి తిని పోవాలి. ఇంత గలీజా? నువ్వు బయటికి పోతున్నావు అని ఏమంటారు సార్?
ఏం కాదు,
అరే ఒక బకెట్ పోరా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. కానీ అరే వదలకు, తెచ్చినా మేము కూడా తెచ్చినా బయటికి పోతున్నాయి.
అరే
నువ్వు షూట్కి రాలేవు ఇలా, సారీ చెప్పు. ఇక్కడ కింద పడతావు, కింద పడతావు, జాగ్రత్త పడిపోతావు కింద. నువ్వు సారీ చెప్పు సబ్స్క్రైబర్స్కి, లేట్ వచ్చిన గాయ సారీ అని చెప్పు.
చెప్పా చెప్పా చెప్పా.
చెప్పకపోతే నేను కామెంట్ ఎట్లా సార్ తెలుసా? ఇక నీ ఇష్టం. నీ పేరు మెన్షన్ కూడా చేస్తా. ఏ పేరు?
మంచిగా వండుకున్నాను సార్, ఫోన్ చేసి వచ్చిన.
రితిక్. మరి
మంచిగా వండుకున్నాను, లేచి మర.
టైం ఎంత అవుతుంది? ఏం టైం చేస్తున్నావు?
ఎంత అయింది టైం? 10 అవుతుంది, 10 అవుతుంది.
ఎన్ని గంటలకు రమ్మన్నా? 10 కాదు, 7:30కు రమ్మన్నా షూట్కి.
ఎందుకు పోవద్దు?
ఎన్ని గంటలకు వచ్చింది?
చేపలు పోదామా?
నెక్స్ట్ వీడియో చూడు అక్క.
మీ అక్కతో చెప్పు, మీ అక్కతో చెప్పు, మీ అక్కతో చెప్పు.
నెక్స్ట్ వీడియో చూపిస్తాం అక్క. షాక్ అయిపోవాలి ఇక, ఇట్లా అనాలి చూడు కాదు, నువ్వు చూడు,
మీ ఇద్దరు పడుకున్నప్పుడు కళలు కట్టారు మీ ఇద్దరు.
సరే సరే.
షాక్ అయిపోవాలి ఓకేనా అక్క?
ఏ షాక్ లేదు, షాక్ లేదు.
మంచిగా వండుకొని ఫోన్ చేసిండ్రు రమ్మన్నారు, వచ్చిన వచ్చేసరికి
ఎన్ని గంటల రమ్మన్నా తెలుసానే? 7:30కు రమ్మన్నా.
టిఫిన్ చేసిండ్రా రారా పైకంటే నేను పోయి వస్తా అని చెప్పిన.
ఇది సండే కదా ఈరోజు.
సండే అయితే షూట్ ఉండదా మనకి?
సండే నువ్వు ఇప్పుడు చెప్పిన టైంకి వచ్చినావా?
రా చెప్పిన టైం కంటే నేనంటే నేను ఇంకా ఎక్కువ ఆలోచిస్తా. ఈడు ఏం చేస్తాడు ఇంటికాడ ఉండి?
చూసినా అట్లా సపోర్ట్ చేయాలి అదా అక్క?
ఎందుకేం చేయడు?
నువ్వు ఉన్నా కూడా ఛీ నమ్మించి
అరే మీరిద్దరు గాయస్ చెప్తున్నా
ఈసారి ప్లాన్ చేద్దాంలే.
ముంచినారే దొంగ దెబ్బ చేసినారే అని పాట పెడతా నేను.
కదా వీళ్ళు ఏంటది
ఏదో పాట ఉంది.
కాదు, నువ్వు చెప్పు ఇంకోసారి లేట్ రాను గాయస్, టైంకి వస్తాను చెప్పి పో, చెప్పి పో.
రానే రాని టైంకి ఇష్టం వచ్చినప్పుడు వస్తా. లే నెక్స్ట్ వీడియో చూడు, షాక్ అయిపోవాలి, ఇట్లా అనాలి చూడు చూసుకో బాయ్.
ఇవన్నీ వీళ్ళు చిన్నపిల్లల ఆట ఇవి తెలుసా?
చి నమ్మించి మంచిగా
ఏం నమ్మించి నువ్వు స్నానం చేసినావు, అన్నం తిన్నాడు, ఇక టిఫిన్ చేపిస్తా పా.
ఏమొద్దు బాయ్, వద్దు బాయ్, నీళ్ళు పోసి అరే నిన్ను గుర్తు పెట్టుకుంటా చాణక్య,
ఏం కాదు, టిఫిన్ చేసి అయిపోతుంది.
నిన్ను గుర్తు పెట్టుకుంటా.
నేను చేయలే, మా డాడీ చెప్పింది.
కొంచెం టిఫిన్ తినేసి
డాడీ గడ్డి తినంటే తింటావు.
అంటే చెప్పండి డాడీ.
గాయస్ ఇగో చెప్పులు వదిలేసి ఉరికిచ్చిండు. ఇంకోటి చెప్పాలంటే వాడి పైన జారింది తెలుసా?
అయ్యో ప్యాంట్ చిరిగిపోయింది బాయ్.
అయితే ఎట్లా అనిపించింది?
అట్లా అనిపించింది, నిద్రే పోయింది, ఇంకేమనిపిస్తుంది?
అదే నిద్ర పోవాలనే చేసినాం కదా, నువ్వు ఇంకోసారి లేట్ రావద్దని.
నెక్స్ట్ వీడియో
ఏంది అది నీ కళ?
షాక్ అయిపోవాలి. ఇగో ఇట్లా అనాలి. ఎట్లా నువ్వు ఒకసారి చూపి వచ్చాను చూసినా చేసి చూపించిన ఇట్లా అని.
ఎట్లా ఇట్లానా? అట్లా ఇట్లా ఇట్లా ఇది రోజు పొద్దున వేస్తూనే ఉంటా అట్లా. సరే కానీ ఇంకోసారి లేట్ రాకు, ఇంకోసారి ఇట్లా వచ్చినావు ఈసారి ఏం చేస్తా తెలుసా? డైరెక్ట్ చెప్పకుండా పిండా ఉండదు చూసినా, పిండా నీళ్ళు గట్టిగా కలుపుతా, డైరెక్ట్ మీ ఇంట్లోకి వచ్చి పోస్తా ఈసారి లేట్ వస్తాయి.
మేకవి అది చూడు, నెక్స్ట్ వీడియో షాక్ అయిపోవాలి, ఓరాన్ అయిపోవాలి చూడు రీ.
ఏంది సార్ ఇవన్నీ మాటలు గాయస్, ఉత్తివి వేస్ట్.
రైట్ పోవాలా?
ఏడికి నారు ఫస్ట్
ఇంటికి పోయేస్తాం. వద్దొద్దు, ఏ పోయేస్తా, ఇంటికి పోయేస్తాం. బాయ్ ఏమో వేసిరు గలీజ్గా వాసన వస్తుంది అది.
అది స్నానం అయిపోయింది కదా, అది కంఫర్ట్ రా, బాత్రూంలో కంఫర్ట్ ఉంటుంది చూడు, అది వచ్చింది నీ మీద, అర్థమైందా?
ఇద్దరిని గుర్తు పెట్టుకుంటా.
ఏ గుర్తుపెట్టుకుని ఏం చేస్తారా బాబు? సరే కానీ ఇప్పుడు ఎంతసేపటి వస్తావు?
పోవాలా? వస్తా, ఒక 10 నిమిషాలు వస్తా, ఇంటికి పోయి వస్తా, బట్టలు చేంజ్ చేసుకొని వస్తా.
సరే నువ్వు తొందరగా 10 నిమిషాలు సరే ఎన్నే వెయిట్ చేస్తుంటా నేను. ఇంకో మళ్ళీ నేను వేరే ఒక ఈవెంట్ ఉంది, ఈవెంట్కి పోవాలి.
కానీ నెక్స్ట్ వీడియో పరేషాన్ అయిపోవాలి. కావాలని పిలిచి మరీ ఏదో చేస్తున్నా అనుకున్నా, నాకు అప్పటికే డౌట్ వచ్చింది, వీడియో చేస్తున్నప్పుడు ఏదో ఉంది తేడా కొడుతుంది, నాకు తేడా కొడుతుందని.
అవు మరి నీ గురించి చెప్దాము అని
నెక్స్ట్ వీడియో చూపిస్తా.
గాయస్ ఇగో ఇవన్నీ వేస్ట్, వీళ్ళు ఏం చేయలేరు కానీ చలో guys, love you all.
సరే
Please కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
ఆటో నెక్స్ట్ ఫిదా ఆటో ఫట్.
ఆటో అంట అన్నీ ఉత్తాకులు, ఇవన్నీ వేస్ట్, అవి నేను పట్టించుకోదు. కానీ ప్లీజ్ కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మీకు చాలా కొంచెం ఎవరు సపోర్ట్ చేస్తలేరు, వీడియో చూస్తున్నారు సపోర్ట్ చేస్తలేరు, ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా?